Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడితే చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. సో ఎవరైతే కమర్షియల్ ట్రక్ కొనుక్కుంటారో, హెవీ ట్రక్స్ కొనేసేటప్పుడు సిటీలోనికి అయితే 24/7 పర్మిషన్ అయితే ఉండదు. అటువంటి వారి కోసం అని చెప్పేసి హై పేలోడ్తో ఇండస్ట్రీ ఫస్ట్ 5 టన్ పేలోడ్తో 4 టైర్ ట్రక్ అయితే మన ముందుకు వచ్చిందండి టాటా నుంచి. ఈ టాటా నుంచి వచ్చినటువంటి LPT 812 మోడల్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ ట్రక్ ఎవరు కొనుక్కోవాలి, ఏంటి సంగతి, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. మొట్టమొదటిగా tata motors నుంచి టాటా LPT 812 రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే సిటీస్లో అర్బన్ కండిషన్స్లో ఏమైనా సరే మనం పచ్చి సరుకు కానీ, లేదంటే ఇంకేదో ఇతరత్ర కన్జ్యూమింగ్ గూడ్స్ కానీ, ఫాస్ట్ మూవింగ్ గూడ్స్ కానీ వీటిని తీసుకుని వెళ్ళేటప్పుడు హెవీ ట్రక్స్కి అయితే కొన్ని ఏరియాలో పర్మిషన్ అయితే ఉండదన్నమాట. అటువంటి సందర్భంలో చిన్న చిన్న ట్రక్స్కి అయితే ఆ లోడ్ని ఎక్స్చేంజ్ చేసి వాటిని తిప్పడానికి అయితే చాలా ఖర్చు అవుతుంది. అందుకోసం అని చెప్పేసి tata motors నుంచి అయితే industry first 5 ton payload capacity కలిగినటువంటి 4 టైర్ ట్రక్ అయితే మనకు వచ్చిందనమాట. ఈ టాటా LPT 812లో మనకి 2 బాడీ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఒకటి 14 ఫీటు, రెండోది 17 ఫీటు. పేలోడ్లో పెద్ద వ్యత్యాసం అయితే లేదండి, ఓ 200 kgs మాత్రం ఉందన్నమాట. కాబట్టి 5 టన్ పేలోడ్ వేసుకుని అయితే LPT 812తో మనం 24/7 సిటీలో అయితే మనం ట్రావెల్ చేయొచ్చు. సిటీ ట్రాఫిక్ లో ఇరుక్కుపోయేటప్పుడు డ్రైవర్ కి అలాగే కో డ్రైవర్ కానీ పక్కన కూర్చునే వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా ఏసీ క్యాబిన్ అయితే వచ్చిందన్నమాట. ఇప్పుడైతే మీకు అందరికీ కూడా తెలుసు కదా, 3.5 ton gross vehicle weight దాటినటువంటి ప్రతి వెహికల్ లో కూడా ఏసీ క్యాబిన్ అనేది మ్యాండేటరీ అన్నట్టుగా గవర్నమెంట్ అయితే రూల్స్ పెట్టింది. ఇక LPT 812 front profile నుంచి తీసుకున్నట్టయితే దీంట్లో అయితే యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ వేసినటువంటి పెద్ద విండ్షీల్డ్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాంతో ఇప్పుడు సేఫ్టీలో భాగంగా ఇక్కడ డ్రైవర్ లోపల ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకి వాళ్ళ ముందు బ్లైండ్ స్పాట్ లో ఉండేది ఏదైతే కనబడదో అది కనబడేలా ఇక్కడ ఒక మిర్రర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదైతే మనకి మంచి సేఫ్టీ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే ఇది సిటీలో బంపర్ టు బంపర్ ట్రాఫిక్ వెళ్ళేటప్పుడు ఎదురుగా బ్లైండ్ స్పాట్ లో చాలా వెహికల్స్ అయితే మనకు ఉంటాయి. అటువంటి సందర్భంలో డ్రైవర్కి అవి ఏవి కూడా కనిపించినటువంటి సందర్భాలు. ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఉన్నాను అనుకోండి, చిన్న బండి వేసుకుని ఎంత ఎత్తులో ఉన్నాను అనుకోండి. సో ఇక్కడ ఉన్న నేనైతే డ్రైవర్ కనిపించను, కానీ ఈ మిర్రర్ ఉండడం వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వరకు కూడా మనకి డ్రైవర్కి అయితే విజిబిలిటీ ఉంటుంది. అంటే ఈ మిర్రర్ తాలూకు ఆంతర్యం ఏంటంటే బ్లైండ్ స్పాట్ లో డ్రైవర్కి ఏదైతే కనబడదో అది కనిపించేలా చేయడం ఆ మిర్రర్ యొక్క ఆంతర్యం అనమాట. దాని తర్వాత ఇక్కడ వైపర్స్ అయితే ఇచ్చారండి, వైపర్ బ్లేడ్లు రెండు అయితే వచ్చినాయి అనమాట. దానికి వాషర్ కూడా మనకి ఇక్కడ నుంచి అయితే ప్రొవైడ్ చేశారు. సో సింగిల్ వాషర్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు మనకి. ఈ హ్యాండిల్స్ ఏంటంటే ఇక్కడ బంపర్ మీదకి ఎక్కి మనం గ్లాస్ క్లీన్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. టాటా అని చెప్పేసి 3Dలో రాస్తుంది. అలాగే మనకి ఇక్కడ టాటా లోగో అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇదంతా మనకి మెటల్ యూనిట్ అయితే రావడం జరిగింది అనమాట. టాటా అంటే తెలుసు కదా మీకు బిల్డ్ క్వాలిటీలో ఏ విధంగా ఉంటుందో. ఇదంతా మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి హాలోజన్ లైట్స్ అయితే ఇచ్చారనమాట. ఇది ఫాగ్ కటింగ్ లైట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. సేఫ్టీలో భాగంగా మనకి డే రన్నింగ్ లైట్స్ అయితే ఈ ట్రక్ లో వస్తాయి అనమాట. దాని తర్వాత ఇక్కడ చెప్పుకోవాల్సింది అంటే ఫ్రంట్ బంపర్ గురించి. సో టోయింగ్ సంబంధించినటువంటి పార్ట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత ఈ ఫ్రంట్ మెటల్ బంపర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ మెటల్ బంపర్ తో పాటు దాని తర్వాత వెంటనే మనకి ఒక క్రాస్ మెంబర్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు చాసీ అయితే ఉంటుందండి. Bumper to bumper chassis technology అయితే ఇంట్లో ఉంటుంది అనమాట. ఆ చాసీని అటు ఇటు కనెక్ట్ అయ్యేలా ఇక్కడ క్రాస్ మెంబర్ అయితే ఇస్తారు. ఈ క్రాస్ మెంబర్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ లోపల ఇంకో క్రాస్ మెంబర్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు ఇంజిన్ చూపించినప్పుడు చూపిస్తాను అనమాట. ఇంజిన్ డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇది మంచి సేఫ్టీ విషయం అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
216 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు Tata LPT 812 side profile నుంచి అయితే చూసేద్దామండి. ఇక్కడైతే మనకి ఎఫ్ఈ అని చెప్పేసి రాసింది కదా క్యాబిన్ మీద, ఇదైతే మనకి ఫ్యూల్ ఎఫిషియన్సీకి సంబంధించి ఎకో మోడ్ అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. దీని టాప్ లో ఫుల్ గా లోడ్ వేసుకుని వెళ్ళేటప్పుడు మనం అయితే పవర్ మోడ్ ఎంజాయ్ చేస్తాం. అదే మనం ఎకో మోడ్ కనుక యాక్టివేట్ చేసాం అనుకోండి, పవర్ అయితే తగ్గుతుంది, డౌన్ అవుతుంది, 100 PS అయితే వస్తుంది. అంటే 125 PS max power అయితే ఉంటుంది దీంట్లో లోపల. కానీ మైలేజ్ అయితే మాత్రం బేబాసంగా వస్తుంది అనమాట ఈ ట్రక్. దాని తర్వాత ఇక్కడ tata motors ఫ్లీట్ ఎడ్జ్ అని చెప్పేసి అయితే రాసింది కదా, ఈ ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మీరైతే ఇంటి దగ్గర నుంచి మీ మొబైల్లోన ఈ ట్రక్ ఎక్కడ ఉంది, ఏంటి సంగతి, డ్రైవర్ ఎలా నడుపుతున్నాడు, ఆ సర్వీస్ ఇంటర్వ్యూలు ఎప్పుడు వస్తుంది, ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా మీ మొబైల్లో అనేది కనిపిస్తుంది. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే అంటే ఆ డ్రైవర్ బిహేవియర్ అలర్ట్స్ కూడా మీకైతే తెలియజేస్తూ ఉంటుంది. డ్రైవర్ బిహేవియర్ అంటే మీ డ్రైవర్ ఎలా నడుపుతున్నాడు, ర్యాష్ గా నడుపుతున్నాడు, రఫ్ గా నడుపుతున్నాడు, మైలేజ్ వచ్చేలా నడుపుతున్నాడా, ఇష్టం వచ్చినట్టు దొల్లగొట్టి పడేస్తున్నాడు, ఇవన్నీ కూడా మీరు ఇంటి నుంచే తెలుసుకోవచ్చు. సర్వీస్ కూడా మీరు ఇంటి నుంచే బుక్ చేసుకోవచ్చు అనమాట ఈ వెహికల్ కి సంబంధించి ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీ ఉండడం వల్ల. బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కోసం ఇక్కడ కూడా మనకి ఒక మిర్రర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. జనరల్ పక్కన ఎవరైనా సరే బైక్ ఆపినా సరే మనకి తెలిసిపోతుందండి. ప్రతి ఒక్కరికి బండి, కార్ అని ఏవేవో ఉన్నాయి కదా, అప్పుడు ఒక్కొక్కింటికి రెండేసి మూడేసి వెహికల్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి మధ్య ఈ ట్రక్ రోడ్డు మీద తిప్పాలని అంటే దీనికి సంబంధించినటువంటి అప్గ్రేషన్స్ అనేవి చాలా అవసరంలో భాగంగా ఈ బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కోసం మిర్రర్స్ అని చెప్పేసి, ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీస్ అని చెప్పేసి చాలా అలర్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఈ థెఫ్ట్లు కూడా ఎక్కువగా అయిపోతున్నాయి కాబట్టి జియో ఫెన్సింగ్ అని చెప్పేసి, అంటే ఆ ఫీల్డ్ దాటిన తర్వాత అలారమ్స్ అయితే మీకు మొబైల్ వచ్చేస్తాయి, దాన్ని బట్టి మీ ట్రక్ అయితే దొంగలాడకుండా కాపాడుకోవచ్చు. ఇండికేటర్స్ అయితే మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ క్యాబిన్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. ఇదైతే మనకి టిల్టబుల్ క్యాబిన్ అయితే వచ్చిందనమాట. సో ఈ క్యాబిన్ టిల్ట్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ లేబర్ ఎత్తేస్తే మనకి టిల్ట్ అయిపోదు. ఇది కూడా మనకి సేఫ్టీ ఫీచర్ అని, ఎందుకంటే లోపల ఎవరైనా పడుకున్నప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఎత్తేస్తారంటే బిజారు కదా. ఇక్కడైతే ఇక్కడ 12 mm బోల్ట్ అయితే ఒకటి ఉంటుంది. సో ఇదైతే మనం ఇప్పాలి. ఇప్పిన తర్వాత అయితే ఇది అన్లాక్ చేయాలి. అన్లాక్ చేసిన తర్వాత ఈ లేవర్ లేపిన తర్వాత ఇది పట్టుకొని పైకి అయితే క్యాబిన్ లేపొచ్చండి. ఇది సర్వీస్ అవసరమైనప్పుడు, రిపేర్స్ వచ్చినప్పుడు అయితే మనం ఈ క్యాబిన్ లేపుకుంటాము. క్యాబిన్ లేపిన తర్వాత దీని లోపల ఉన్న ఇంజిన్ ఏంటి, దీని సంగతి ఏంటనేది ఇప్పుడు చూడండి.
ఫ్రెండ్స్, టాటా LPT 812లో మనకి 3 litre turbo charged SPCR diesel engine అయితే ఉంటుందండి. అండ్ ఇది మనకి 4 సిలిండర్ ఇంజిన్ అండి, వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అనేది చెప్పుకోవచ్చు. SPCR అంటే solenoid port common railing diesel injection అండి. సోలనాయిడ్ పోర్ట్ అంటే మరింకే లేదండి, వెహికల్ లో లిక్విడ్ ఫ్లో అనేది ఉంటుంది కదా, అంటే డీజిల్ ఫ్లో అనేది ఉంటుంది కదా, అది మెకానికల్ థింగ్ కదా. దీన్ని ఒక ఎలక్ట్రికల్ కాంపౌండ్ హ్యాండిల్ చేస్తుంది అనమాట, దాన్ని సోలనాయిడ్ పోర్ట్ అంటారు. అంటే electrical energy converted into mechanical energy to properly flow of liquids. మరి అంత డీప్ వెళ్ళిపోకండి, ఇది ఒక మంచి టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ Tata LPT 812 మనకి 125 PS max power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే మనం ఫుల్ పవర్ యూస్ చేసుకున్న సందర్భంలో 125 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అదే మనం ఎకానమీలో వెళ్ళాలనుకుంటే 100 PS పవర్తో మనం వెళ్ళిపోవచ్చు, మంచి మైలేజ్ వస్తుంది. క్యాబిన్లోకి వెళ్ళాక మోడ్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే Tata LPT 812 మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ టార్క్ అయితే 360 న్యూటన్ మీటర్స్ అండి.
ఇంజిన్ హీట్ అనేది మనకి క్యాబిన్ లోనికి రాకుండా ఇక్కడైతే మనకి డాంపింగ్ చేశారు చూసారు కదా, డాంపింగ్ షీట్ అయితే ప్రొటెక్షన్ గా వేశారు. అండ్ ఇది ఎంత సేఫ్టీ అంటే టాటా అంటే సేఫ్టీ అని అందరూ కూడా తెలుసు కదా. సో ఇక్కడైతే చూసారు కదా చాసెస్ అయితే ఉంది. చాసెస్ కి ఇక్కడ క్రాస్ మెంబర్ అయితే వచ్చింది చూడండి. అంటే ఇవతల చాసెస్ అవతల చాసెస్ కనెక్ట్ చేసేలా ఇక్కడ క్రాస్ మెంబర్ అయితే వచ్చింది. ఇదే క్రాస్ మెంబర్ ఆ ఫ్రంట్ కూడా ఉందండి. ఫ్రంట్ బంపర్ నుంచి వెనక బంపర్ వరకు చాసెస్ అయితే ఉంటుంది. ఫ్రంట్ బంపర్ తర్వాత క్రాస్ మెంబర్ అయితే వచ్చింది, తర్వాత రెండో క్రాస్ మెంబర్ వచ్చింది. అంటే front bumper, cross bumper, cross bumper మూడు ప్రొటెక్షన్లతో ఇంజిన్ అయితే కాపాడబడుతుంది అనమాట. అండ్ ఎందుకనేసి అంటే దీని లోపల మనకి కండెన్సర్ అని చెప్పేసి, అలాగే రేడియేటర్ అని ఇవన్నీ కూడా ఫ్రంట్ ఉంటాయి, తర్వాత ఇంజిన్ అయితే ఉంటుంది కదా. అందుకని చెప్పి సేఫ్టీ పరంగా ఇదైతే పర్ఫెక్ట్ అనేది చెప్పుకోవచ్చు. ఇక దీంట్లో సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ అయితే పారాబాలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే హెవీ ప్లేట్స్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఈ బార్ అయితే చూసారు కదా, ఇటు నుంచి అటువైపు అయితే రన్నింగ్ అయింది. మనం లూప్ లైన్ లో అప్ అండ్ డౌన్స్ లో నెక్స్ట్ ఏంటంటే టర్నింగ్ కొట్టేటప్పుడు యాంటీ రోల్ బార్ ప్రొటెక్షన్ అయితే ఉందండి. దీనికి స్టెబిలైజర్ బార్ అయితే కింద ఇచ్చారనమాట. అంటే బండి అప్ అండ్ డౌన్ అవుతుండేటప్పుడు బ్యాలెన్స్ అవుట్ అయిపోకుండా ఉండేలా మనకి యాంటీ రోల్ బార్ ప్రొటెక్షన్ అయితే వస్తుందండి. అలాగే సస్పెన్షన్ లీఫ్ స్ప్రింగ్స్ తో పాటు ఒక డ్యాంపర్ కూడా ఇచ్చారనమాట మనకి. అండ్ ఇది ఎయిర్ బ్రేక్ మెకానిజం తో వస్తుంది. ఫ్రంట్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ కూడా మన డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి. అండ్ దీంట్లో టైర్ విషయానికి వచ్చేటప్పటికి 245 సెక్షన్ టైర్ అయితే వస్తుందండి. టైర్ విడ్త్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ ఇది లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్ అయితే చెప్పుకోవచ్చండి. దీనివల్ల కూడా మనకి మైలేజ్ లో ఇంపాక్ట్ అయితే ఉంటుందన్నమాట. 245/90 16 inches radial tube tyre అయితే దీంట్లో ఇవ్వడం జరిగిందండి. అండ్ దీనిలో మనకి ఫ్రంట్ బ్యాక్ డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయన్నమాట. ఇది 16 ఇంచ్ వీల్ అయితే వచ్చింది చూసారు కదా. దీని లోపల 6 బోల్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చిందండి. సో ఇది కూడా మనకి బండి స్టేబుల్ గా ఉండడానికి అయితే సహాయపడుతుంది. దీని లోపల ఎయిర్ ఫిల్టర్ అయితే ఇదిగోండి ఇక్కడ అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకి చూసారు కదా బ్యాటరీ వచ్చింది. సో బ్యాటరీకి అయితే ఒక కేసు వేసుకోవాలి మీరు. బ్యాటరీ పవర్ సప్లై అనేది వెళ్ళాలంటే మనం పెట్టుకోవచ్చు, లేదంటే అంటే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి అండి ఎయిర్ చాంబర్స్ అండి. ఎయిర్ బ్రేక్ మెకానిజం అయితే వస్తుంది అనమాట దీంట్లో లోపల. ఇక్కడ ఉండే ఎయిర్ చాంబర్కి దెబ్బ తగలకుండా, నెక్స్ట్ లోపల చాసెస్ కి బ్యాటరీకి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఇక్కడైతే ప్రొటెక్షన్ వచ్చిందనమాట. సో ఈ ప్రొటెక్షన్ విషయంలో మాత్రం టాటా నెంబర్ 1. దాని తర్వాత మెయిన్ గా చెప్పుకోవాలంటే చాసీ గురించి సింగిల్ ఫోల్ చాసీ అయితే వచ్చిందన్నమాట. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఎక్కడ మరి జాయింట్లు గెయింట్లు ఉండవు. ఇక బ్యాక్ సస్పెన్షన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్ తో పాటు పారాబాలిక్ బార్స్ కూడా ఇచ్చారనమాట. కమాన్ కట్స్ అయితే మనకి హెవీ డ్యూటీ కమాన్ కట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది మనకి 4 టైర్ ట్రక్ కదండి. బ్యాక్ సైడ్ అయితే మనకి ఒక టైర్ ఉంటుంది ఒక పక్క. సో అండ్ ఈ ట్రక్ లో మనకి 14 ఫీట్ ఆప్షన్ అలాగే 17 ఫీట్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 17 ఫీట్ లోడ్ బాడీతో రావడంతో పాటు ఇదైతే మనకి industry first 5 ton payload capacity కలిగినటువంటి ట్రక్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఈ కంప్లీట్ విడ్త్ వచ్చేసరికి 6 feet 5 inches అయితే ఉంటుందన్నమాట. ఈ హైట్ అయితే మనకి 6 ఫీట్ అయితే ఉంటుందండి. ఇక రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ తీసుకుంటే దీంట్లో లోపల 4 ఇవ్వడం జరిగిందండి. 1 2 3 4. దాని తర్వాత దీంట్లో మీరు రివర్స్ కెమెరా కూడా కావాలనుకున్న ఆప్షనల్ గా వేయించుకోవటం ఆఫ్టర్ మార్కెట్ లో. దాని తర్వాత ఇది LED tile lights అయితే దీనికి ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక సేఫ్టీ విషయంలో సైడ్ లైటింగ్ అయితే చూసారు కదండి. బండి యూటర్న్ కొట్టేటప్పుడు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఇండికేటర్స్ అయితే వచ్చినాయి. హజార్డ్ ఫీచర్ అయితే వచ్చింది. ఇది రివర్స్ లైట్, ఇది టైల్ లైట్, బ్రేక్ లైట్ కూడా ఇదేనే. ఇక్కడైతే మనకి ఇండికేటర్స్ అయితే వచ్చింది. ఇక్కడ స్పేర్ వీల్ అయితే వచ్చింది చూసారు కదండి. అండ్ ఇది మనకి డీజిల్ ఆప్షన్ లో మాత్రం అవైలబుల్ ఉందండి. అంటే సిఎన్జి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు. ఇది మనకి 90 లీటర్ డీజిల్ ట్యాంక్ అయితే వచ్చింది. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే డీజిల్ అనేది ఎవరు కూడా చోరీ చేసే అవకాశం అయితే లేదనమాట. తాళం తీసి చోరీ చేయాలనుకున్నా ఇక్కడ లోపల అయితే ఒక ఫిల్టర్ ఉంటుంది. దాని నుంచి అయితే మరలా మనం ఏదైతే పైప్ పెట్టి డీజిల్ బయటికి లాగాలనుకుంటున్నామో లాగడానికి అయితే అవకాశం ఉండదు. ఆ పైప్ అయితే ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తాం అనమాట. ఇక్కడైతే మనకు ఫిల్టర్ జాలి ఇవ్వడం అయితే జరిగిందనమాట మెటల్ తోటి. దాని తర్వాత ఇక్కడ మనకి DEF tank. So DEF tank అయితే ఇదివరకు మనకు ఓపెన్ గా ఉండేది కదా, ఇది కూడా మనకి ఒక బంపర్ ప్రొటెక్షన్ ఇచ్చారు. దాని మీద కేసింగ్ కూడా ఇచ్చారనమాట. సో డెఫ్ ట్యాంక్ అయితే దీంట్లో 18 లీటర్స్ అయితే వస్తుందండి. దాని తర్వాత ఇక్కడ మనకి డీజిల్ ఫిల్టర్ అయితే చూడండి, డీజిల్ ఫిల్టర్ విభాగం అంతా కూడా ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి ఒక కేసు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఇంకోటి ఈ క్యాబిన్ కి అలాగే బాడీకి మధ్యలో చాలా గ్యాప్ అయితే ఉందో చూసారు కదండి. మీరు పచ్చి సరుకు లాంటిది ఏమైనా పట్టుకొని వెళ్ళేటప్పుడు ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పశువులు ఏమైనా సరే ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మీకు అవి ఇంజిన్ తాలూకు వేడి అనేది ఇక్కడికి వెళ్ళిపోకుండా ఉండేలా మనకి ఎక్కడైతే గ్యాప్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ టాటా LPT 812కి కంపెనీ ఇచ్చేటువంటి స్టాండర్డ్ వారంటీ అయితే 3 years లేదా 3 lakh kilometres అయితే ఉంటుందండి. అలాగే సర్వీస్ ఇంటర్వెల్ కూడా పెంచారనమాట. ప్రతిసారి కూడా మీ షోరూమ్కి వచ్చి సర్వీస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. 40,000 కిలోమీటర్ సర్వీస్ ఇంటర్వెల్ అయితే ఉంటుంది ఈ బండికి. ఫ్రెండ్స్, LPT 812 side profile నుంచి అయితే చూసాం కదా. ఇప్పుడైతే కో డ్రైవర్ సైడ్ అయితే వెళ్దామండి లోపలికి. ఇక్కడ నుంచి కూడా మనం లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హ్యాండిల్ పట్టుకుని డోర్ ఓపెన్ చేసినట్టయితే డోర్ ఒక 75 degrees వరకు ఓపెన్ అయిందనమాట. ఇక్కడైతే మనకి ప్రీమియం టచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో పవర్ విండోస్ గట్రా ఉండవండి. So manual window up and down అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. సో పైకి వెళ్ళాలంటే ఎక్కడ మనకి గ్రాబ్ హ్యాండిల్ ఇచ్చారు, ఎక్కడ గ్రాబ్ హ్యాండిల్ ఇచ్చారు. ఇది ఏది పట్టుకున్నా సరే మనం పైకి వెళ్ళిపోవచ్చు.
దాని తర్వాత ఇదిగోండి మనకి కో డ్రైవర్ కూడా సీట్ బెల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కో డ్రైవర్ కూడా హెడ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. 2 ప్యాసింజర్ సిట్టింగ్ అయితే ఉంటుందండి. ఈ మధ్యలో ఉన్న వాళ్ళకైతే మనకి హెడ్ రెస్ట్ లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడ ఇద్దరు అయితే కూర్చునేటట్టు ఉంటుంది. సో ఇక్కడ లాక్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ ఏసీ వెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు మనకి సెంటర్ లో కూడా ఏసీ వెంట్స్ అయితే రెండు ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి రూఫ్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఇప్పుడు మనం డ్రైవర్ సైడ్ వెళ్ళిపోవాలంటే డ్రైవర్ సైడ్ నుంచి ఎక్కాల్సినటువంటి పని అయితే లేదండి. వాక్ త్రూ క్యాబిన్ అయితే ఉంటుంది అనమాట. దీంట్లో లోపల క్యాబిన్ అయితే మాత్రం చాలా స్పేషియస్ గా ఉంది. ఈ డ్రైవర్ సైడ్ డోర్ కూడా మనకి 75 డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందండి. ఇది పెంచుకుంటే మనకి మరి కొంచెం అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో డ్రైవర్ సైడ్ కూడా మనకి పైకి ఎక్కడానికి ఫుట్ స్టెప్స్, అలాగే ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక మెయిన్ గా ఇక్కడ డ్రైవర్ సీట్ విషయానికి వచ్చేటప్పటికి 8 వే అడ్జస్టబుల్ అవుతుందండి. 8 వే అడ్జస్టబుల్ అని ఎలా చెప్తానంటే ఫస్ట్ అయితే సీట్ ఫ్రంట్ కి బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు thigh support, front thigh support ఏదైతే ఉందో దాన్ని కూడా మనం పైకి కిందకైతే పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సపోర్ట్ కూడా మనం పైకి కిందకైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే రిక్లైన్మెంట్ అయితే ఫ్రంట్ కి బ్యాక్ అయితే రిక్లైన్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ సీట్ కవర్స్ అయితే వచ్చి హెడ్ రెస్ట్ కూడా వచ్చింది. సీట్ బెల్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు మెయిన్ స్టీరింగ్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. స్టీరింగ్ కి లెఫ్ట్ సైడ్ ఒక లేవర్ అయితే ఉంటుంది అనమాట. ఆ లేవర్ ని అన్లాక్ చేసిన తర్వాత టిల్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది స్టీరింగ్. అలాగే టెలిస్కోపిక్ ఆప్షన్ కూడా ఉంటుంది అన్నమాట, పైకి కిందకి. హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే వచ్చింది దీంట్లో. స్టీరింగ్ కూడా చాలా ప్రీమియం అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి హజార్డ్ స్విచ్ అయితే ఉంది చూసారు కదండి. హజార్డ్ స్విచ్ 4 ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అవుతాయి. సైడ్ కూడా ఉన్నటువంటి ఇండికేటర్స్ కూడా మనకి బ్లింక్ అయితే అవుతాయి అనమాట. తర్వాత ఇక్కడ మనకి రీజనరేషన్ సిస్టమ్ అంటే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి బండి న్యూట్రల్లో పెట్టి కింద ఆకులు అలమలు లేకుండా చూసి, ఎందుకంటే ఎక్కువ టెంపరేచర్ జనరేట్ అవుతుంది. బండి న్యూట్రల్లో పెట్టిన తర్వాత ఇది ఆన్ చేస్తారు అనుకోండి, డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకొని బండి అయితే పొల్యూషన్ ఫ్రీ అయితే అవుతుంది అనమాట. ఇక్కడ మన స్పీకర్స్ అయితే ఆప్షనల్ పెట్టుకోవచ్చు. ఏసీ వెంట కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇక స్టీరింగ్ అయితే చూసారు కదా, మధ్యలో టాటా లోగోతో చాలా ప్రీమియం అయితే ఉందండి. ఇక రైట్ సైడ్ మనకి స్టీరింగ్ కంట్రోల్స్ తీసుకుంటే హెడ్ లైట్ తాలూకు కంట్రోల్స్ అన్ని కూడా ఇటు సైడ్ ఉంటాయి. ఇండికేటర్స్ కూడా కంట్రోల్స్ కూడా ఇటు సైడ్ అయితే ఉంటాయి అనమాట. హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇక్కడ మనం హెడ్ లైట్ ఆన్ చేసాం అనుకోండి, పైన ఉన్నటువంటి ఈ లైట్ కూడా వెలుగుతుంది చూసారు కదా. ఇది కూడా మనకి సేఫ్టీ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. ఇటు సైడ్ అయితే మనకి వైపర్ కంట్రోల్స్ అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ క్రూజ్ కంట్రోల్ మనం ఆన్ చేసుకోవడానికి ఆఫ్ చేసుకోవడానికి ఇక్కడైతే ఆప్షన్ ఉందండి. దాని తర్వాత క్రూజ్ కంట్రోల్ డియాక్టివేట్ చేయడానికి ఇక్కడ స్విచ్ అయితే ఉంది. ఇది కూడా మనం క్రూజ్ కంట్రోల్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ఇక్కడైతే ఉందన్నమాట. దాని తర్వాత ఇది వైపర్. సో వైపర్ మనం ఎంగేజ్ చేయడానికి అంటే ఇప్పుడు మనం ఒకసారి బండి స్టార్ట్ చేద్దాం. వెరీ రిఫైన్డ్ అయితే ఉందండి ఇంజిన్. ఇంజిన్ అయితే వెరీ రిఫైన్డ్ ఉంది. ఎందుకంటే దీంట్లో అయితే మనకి 4 సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది. అండ్ ఇది మైలేజ్ కూడా మనకి 7 వరకు అయితే కంపెనీ వారు ఇచ్చారు. బయట మార్కెట్లోకి వచ్చిన తర్వాత అయితే చూడాలి ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది. మెయిన్ గా ఇప్పుడు ఏంటంటే దీని లోపల ఏసీ క్యాబిన్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఫ్యాన్ కూడా మనకి పనిచేయట్లేదండి, బ్యాటరీ మీద ఇంపాక్ట్ పడుతుందని చెప్పి. ఇంజిన్ ఆన్ చేసిన తర్వాత మాత్రం బ్లోయర్ కానీ ఏసీ కానీ పనిచేస్తుంది అనమాట.
దీంట్లో అయితే ఎకో ఏసీ సిస్టమ్ అయితే ఉంటుందండి. ఎకో ఏసీ సిస్టమ్ అంటే మరింకేం లేదు, ఏసీ ఆన్ చేసి ఫ్యాన్ బ్లోయర్ యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఏసీ నార్మల్ కూలింగ్ అయితే వస్తుంది. కాకపోతే ఇంజిన్ మీద తక్కువ ప్రెషర్ పడి వెహికల్ మైలేజ్ తగ్గకుండా ఉంటుంది. అదే మనకి చిల్డ్ ఏసీ కావాలనుకోండి, ఎకో స్విచ్ ఆఫ్ చేస్తామంటే చిల్డ్ ఏసీ వస్తుంది అనమాట. కాకపోతే మైలేజ్ కొంచెం డ్రాప్ అవుతుందండి. మీకు లోపల కూలింగ్ కావాలి, వెహికల్ మంచి మైలేజ్ కావాలంటే ఎకోలో పెట్టుకోండి. బేభత్సమైన ఎండలో నడుపుతున్నారు, మీకు చిల్డ్ ఏసీ కావాలంటే ఎకో స్విచ్ ఆఫ్ చేసేయండి.
ఇటీవల కాలంలో డ్రైవర్ని పెట్టే కంటే డ్రైవర్ కమ్ ఓనర్స్ అయితే ఎక్కువ అవుతున్న క్రమంలో మంచి లగ్జరీ ఫీచర్స్ అయితే ఇస్తున్నారండి కమర్షియల్ ట్రక్స్ లో. సో ఏసీ ఫీచర్ అనేది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఏసీ క్యాబిన్ అనేది 3.5 ton gross vehicle weight దాటిన ప్రతి ట్రక్ లో కూడా ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఏసీ క్యాబిన్ కి సంబంధించి.
దాని తర్వాత ఎక్కడైతే మీకు స్విచ్ కనిపిస్తుంది కదా, ఇది ఎస్ఓఎస్ స్విచ్. ఎస్ఓఎస్ అంటే రోడ్డు మీద ఎన్హెచ్ఏఐ పాట్రోలింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, వాళ్ళకైతే సిగ్నల్స్ అంటే మీరు ప్రమాదంలో ఉన్నారని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడ మనకి టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ స్టీరియో సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ మనకి 12 వోల్ట్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. వాక్యూమ్ క్లీనర్స్ ఏమైనా కనెక్ట్ చేసుకోవాలన్నప్పుడు ఇక్కడైతే మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే హ్యాండ్ బ్రేక్ ఇవ్వడం జరిగిందండి, పార్కింగ్ బ్రేక్ అంటారు దీన్ని. హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను. ఒక హ్యాండ్ బ్రేక్ యాక్టివేట్ చేశాను. దాని తర్వాత గేర్స్ అయితే మనకి దీంట్లో లోపల 5 గేర్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ ఏముందో తెలుసుకోవడానికి ఇక్కడ గ్లాస్ అయితే ఉంది, అది కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంజిన్ నాయిస్ అయితే లోపలికి గ్లాస్ తీస్తే వస్తుంది, కానీ కాకపోతే క్యాబిన్ అయితే చాలా సైలెంట్ గా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే మనం ఒకసారి క్లస్టర్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. సో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ తీసుకుంటే కంప్లీట్ డిజిటల్ అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే మనకి ఆర్పిఎం మీటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ అయితే స్పీడోమీటర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ వచ్చింది. ఎక్కడైతే మనకి ఇంజిన్ టెంపరేచర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకి ఈ బార్లు అనేవి కనిపిస్తున్నాయి కదా, ఇది మనకి తక్కువ ఉన్నాయి అనుకోండి, ఫుల్ థ్రాటిల్ ఇవ్వండి, బార్లు అయితే పెరుగుతాయి. ఎయిర్ బ్రేక్ సంబంధించినటువంటి పోర్షన్ ఇది. అంటే ఇక్కడ మీకు క్లస్టర్ లో ఇంకో ఫీచర్ అయితే చూపిస్తానండి. ఇక్కడ మనకి స్టీరింగ్ కింద రెండు స్విచ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే లైట్ అని చెప్పేసి రాసింది. లైట్ అంటే మనం ఎంటీలో ఉండేటప్పుడు అనమాట. ఇక్కడ లోడ్ ఫుల్ చేసాం అనుకోండి, హెవీ అనేది యాక్టివేట్ చేసుకోవాలి. ఇదైతే మన క్లస్టర్ లో కనిపిస్తుంది అనమాట. ఇది కూడా మనం హెవీలో అయితే ఉన్నాం అన్నట్టు క్లస్టర్ అయితే కనిపిస్తుంది. ఇక డెఫ్ ట్యాంక్ ఎంత ఉందని కనిపిస్తుంది, ఓడోమీటర్ కనిపిస్తుంది, ట్రిప్ అయితే కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత న్యూట్రల్ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే వచ్చింది. గేర్ షిఫ్టింగ్ అడ్వైజరీ కూడా మనకైతే వస్తుందండి. సో బ్యాటరీ పవర్ అయితే 14 వోల్ట్స్ కనిపిస్తుంది. బండి స్టార్టింగ్ లో ఉండేటప్పుడు ఏ వెహికల్ అయినా సరే 14 వోల్ట్స్ కనిపిస్తుంది. టైం అయితే కనిపిస్తుంది. అండ్ గైస్ ఇది ఈ ట్రక్ కి సంబంధించినటువంటి క్యాబిన్ ఫీచర్స్ అనమాట. ఇదైతే మనకి 80 స్పీడ్ లిమిట్ అయితే ఉంటుంది. అలాగే సేఫ్టీ విషయంలో కూడా నెంబర్ 1 అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి చూసారు కదా blind spot mirror, bumper to bumper city traffic లో దీని తోలేటప్పుడు సేఫ్ అనేది చెప్పుకోవచ్చు. ఇది గైస్ ఇండస్ట్రీ ఫస్ట్ 4 టైర్ కలిగినటువంటి ట్రక్, అది కూడా 5 టన్ పేలోడ్ కెపాసిటీతో వచ్చినటువంటి ట్రక్ అయినా టాటా నుంచి వచ్చినటువంటి లాంగ్ ప్లాట్ఫామ్ ట్రక్ LPT 812 కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. అండ్ ఈ టాటా LPT 812 అనేది మనకి 20,70,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి.
మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీకు దగ్గరలో ఉన్న Tata Motors commercial vehicle showroom అయితే విజిట్ చేయండి. Tata LPT 812 price అలాగే స్పెసిఫికేషన్స్ అయితే చూసేయండి. టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ అయితే మీ సొంతం చేసుకోండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.